ప్రస్తుత మార్కెట్లో ఇతర వ్యాపారాలతో పోలిస్తే ప్రైవేట్ పాఠశాల విద్య లాభసాటిగా మారింది. తక్కువ ఖర్చు, తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు సంపాదించి పెడుతోంది. అందుకే చాలా మంది ప్రైవేట్ పాఠశాలలపై దృష్టి సారించారు. కాలనీల మధ్య ఖాళీ స్థలం ఉంటే చాలు ఎంత చక్కగా భవనం నిర్మించి స్కూల్ పెట్టేస్తున్నారు. లేకపోతే ఓ భవనాన్ని అద్దెకు తీసుకొని ఓ బోర్డు తగిలిచ్చేస్తున్నారు. ఎలాగో ఇంటి పక్కనే స్కూల్ ఉండటంతో తల్లిదండ్రులు కూడా మంచి చెడు ఆలోచించకుండా పిల్లలను వాటిలో చేర్చేస్తున్నారు. యాజమాన్యం అడిగినంత ఫీజు చెల్లిస్తున్నారు.
అదనపు సెక్షన్ ఊసేలేదు. అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలోని ప్రైవేటు పాఠశాలలో పరిమితికి మించి విద్యార్థులను ఇరుకైన గదుల్లో తరగతులు నిర్వహిస్తున్నారు. నిబంధనల మేరకు విద్యార్థుల సంఖ్య పెరిగినప్పుడు అదనపు సెక్షన్ కొరకు అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే నిబంధనలకు నీళ్లు వదిలిన యాజమాన్యాలు ఇష్టానుసారంగా నిబంధనలకు విరుద్ధంగా ఒక తరగతికి వందకు పైగా విద్యార్థులను గదుల్లో నిర్బంధించి తరగతులు నిర్వహించడం విశేషం. కొన్ని పాఠశాలలో కనీసం అనుభవం, అవగాహన లేని ఉపాధ్యాయులతో బోధిస్తున్నారు. ఇక పాఠశాల ఆవరణంలోని స్టేషనరీలు తెరిచారు. బుక్స్, షూస్, డ్రెస్సులు యథేచ్ఛగా విక్రయిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ విక్రయించిన వస్తువులకు బిల్లులు ఇవ్వడం లేదు. విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి భారీగా ఫీజులు వసూలు చేసి వాటికి బిల్లులు ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారు. అదేంటని ఎవరైనా ప్రశ్నిస్తే మేనేజ్మెంట్ ఆదేశాలు అంటూ సిబ్బంది సమాధానమిస్తున్నట్లు విద్యార్థుల తల్లిదండ్రులు చెబుతున్నారు. సేఫ్టీ లేని పాఠశాలలే అధికం. మండలంలో అధిక శాతం ప్రైవేట్ పాఠశాలలో ఫైర్ సేఫ్టీ లేదంటే ఆశ్చర్యపోనవసరం లేదు. ఇక క్రీడా మైదానాల సంగతి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కనీసం గాలి కూడా దూరనంత ఇరుకైన గదుల్లో తరగతులు నిర్వహిస్తున్నారు. ఏదైనా విపత్తులు జరిగినప్పుడు భారీ మూల్యమే చెల్లించుకోక తప్పదు. ఈ సంగతి తెలిసిన విద్యాధికారులు పట్టించుకోకపోవడం పట్ల పలు అనుమానాలకు తావిస్తుంది. మొక్కుబడి తనిఖీలు. ప్రైవేటు పాఠశాలల ఆగడాలపై ఎవరైనా ఫిర్యాదు చేస్తే గాని స్వతహాగా అధికారులు స్పందించడం లేదు. ఇక వస్తుల విషయానికొస్తే సరిపడ తరగతి గదులు, భవన నిర్మాణ నాణ్యత ధృవీకరణ పత్రం, ఆట స్థలం, లైబ్రరీ, ప్రహరీ, అగ్నిమాపక శాఖ జారీ చేసిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, తాగునీటి వసతి, ప్రథమ చికిత్స, కంప్యూటర్ గది, సిబ్బంది గదులు, విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకంగా మూత్రశాలలు, మరుగుదొడ్లు ఖచ్చితంగా ఉండాలి. అటువంటి పాఠశాలలకు అనుమతి ఇవ్వాలని జీవో నెంబర్ ఒకటి చెబుతుంది. దీంతోపాటు స్కూల్ భవనం ఒకటికి మించి పై అంతస్తులు ఉంటే గ్రిల్స్ ఏర్పాటు చేశారా లేదా అని అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించి G O number M S one section one eighty two ప్రకారం అనుమతులు లేకుండా విద్యా సంస్థల ప్రారంభం, ప్రచారం నేరం. విద్యా హక్కు చట్టం మేరకైతే అనుమతి లేని పాఠశాలలు ప్రచారం చేసినా, నిర్వహించినా కనీసం ఆరు నెలల జైలు శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా విధించాలి. కానీ మండలంలో ఈ స్థాయిలో ఇప్పటి వరకు సీజ్ చేసిన పాఠశాలలపై ఆ విధమైన చర్యలు తీసుకోకపోవడం గమనార్హం.